శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మూడవ అధ్యాయమైన కర్మయోగంలో ఈరోజు 42, 43 శ్లోకాలతో ఈ అధ్యాయాన్ని పూర్తి చేస్తున్నాం. 42వ శ్లోకం. ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధేః పరతస్తు సహ. మనకు ఈ శ్లోకంలో భగవంతుడు ఇప్పటిదాకా కర్మయోగంలో కర్మలు చేయడం ఎలా చెప్పేశాడు. పంచయజ్ఞాలు చెప్పాడు, మంచి పనులే సత్కర్మలే చేయాలని చెప్పాడు. అది కూడా కోరికలు లేకుండా నిష్కామ కర్మ చేయాలని చెప్పాడు. నిష్కామ కర్మ కూడా ఫలితం ఆశించకుండా చేయమని చెప్పాడు. దాన్ని కూడా సంగం లేకుండా చేయమని చెప్పాడు. అది కూడా ఈశ్వరార్పణ బుద్ధితో చేయమన్నాడు మంచి పని కూడా. ఎన్ని విషయాలు చెప్పి తర్వాత వీటన్నింటికి చేయాలంటే అడ్డం వచ్చేది ఏంటి అనే విషయాన్ని మనకిప్పుడు కోరికలే అడ్డం వస్తాయి. ఈ మంచి పనులు చేయకుండా ఏది అడ్డం వస్తుందంటే మన జీవితంలో కోరికలే అడ్డం వస్తాయి అని చెప్పారు. చెప్పి మళ్ళీ ఆ కోరికలు అదుపు చేయడానికి నువ్వేం చేయాలి అనే దానికి ఆయన సలహా ఇస్తున్నారు. ఎలా చేయాలని సలహా ఇస్తున్నారు. ఈ శ్లోకం కూడా అలా సలహా ఇవ్వబడుతోంది. ఈ రెండు శ్లోకాలు సలహా ఇస్తున్నాడు ఆయన. ఏమిస్తున్నాడు? ముందు శత్రువు ఎవరో చెప్పేశాడు. కోరికలే శత్రువుడు అని చెప్పాడు. ఆ కోరికలు ఉండే కోటలు ఎక్కడున్నాయో చెప్పాడు. 3 కోటలు చెప్పాడు. ఇంద్రియాలు, మనసు, బుద్ధి అనే కోటల్లో ఉన్నది ఆ శత్రువు అని చెప్పాడు. ఆ శత్రువు నాశనం చేయడం ఎలా అనే విషయాన్ని చెప్తున్నారు. ఆ కోరికలైన శత్రువుని జయించాలంటే ఎలా అనే విషయాన్ని చర్చ చేస్తున్నారు. ఏందది? ఇంద్రియాణి పరాణ్యాహుః, ఆహుహు చెప్పబడింది. ఏమని? ఇంద్రియాణి, ఇంద్రియములు. ఇంద్రియములు అంటే ఏవి? పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు. పంచజ్ఞానేంద్రియాలు అంటే ఏవి? కళ్ళు, ముక్కు, నాలుక, చెవులు, చర్మం. ఈ 5 పంచజ్ఞానేంద్రియాలు. పంచకర్మేంద్రియాలంటే వాక్కు, చేతులు, కాళ్ళు, మలమూత్ర ద్వారాలు. ఆ 5. వాక్కుతోనే మనం పనులు చేస్తాం, చేతులతో పనులు చేస్తాం, కాళ్ళతో పని చేస్తాం. మలమూత్ర అవయవాల గురించి మీకు చెప్పక్కర్లేదు.
కాబట్టి ఈ 5 పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, వీటితోనే మనం అన్ని పనులు చేస్తాం. కాబట్టి ఈ 10 కూడా పర పర చాలా శ్రేష్టమైనవి, చాలా గొప్పవి. ఇప్పుడు దేహం ఉంది, దేహం అంతా కలిసి ఉండేది ఈ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, అంతే కదా. శరీరం అంటే ఏంది? మొత్తం అదే కదా ఉంది. అంటే మనకు కనిపిస్తోంది, కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, చర్మం కనిపిస్తోంది. దీంతోపాటు చేతులు, కాళ్ళు, నోరు, వాక్కు ప్లస్ మలమూత్ర ద్వారాలు, ఇదే కదా శరీరం. ఈ శరీరం తనంతట తాను కదలలేదు, తనంతట తాను పనులు చేయలేదు. దేంతో పనిచేస్తుంది? ఈ పంచ జ్ఞానేంద్రియాలతో, ఈ పంచ కర్మేంద్రియాలతో పనులు చేస్తుంది. ఇవన్నీ కలిసే దేహం. కానీ ఈ దేహం మొత్తం పనిచేయాలంటే ఈ కళ్ళు పనిచేయాలా, ముక్కు పనిచేయాలా, నాలుక పనిచేయాలా, చెవులు పనిచేయాలా, చర్మం పనిచేయాలా, చేతులు పనిచేయాలి, కాళ్ళు పనిచేయాలి, మలమూత్ర ద్వారాలు పనిచేయాలా, వాక్కు పనిచేయాలి. ఇవన్నీ పనిచేస్తేనే ఈ శరీరం కదులుతుంది కదా. కాబట్టి దేహం కన్నా ఏవి గొప్పవి? ఇవన్నీ కలిసి సమిష్టిగా కలిపి దేహం అంటున్నాం. ఈ దేహంలో ఏవి గొప్పవయ్యా అంటే ఇంద్రియాలు గొప్పవి. పరం అంటే గొప్ప. ఈ దేహం కన్నా గొప్పవైనవి ఏందట? ఇంద్రియాలట. ఇంద్రియేభ్య పరం మనః. కానీ ఈ ఇంద్రియాల కంటే గొప్పది పరం, దానికంటే గొప్పవేంది? మనః, మనస్సు గొప్పది. ఎందువల్ల? ఇంద్రియాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ చెయ్యి ఉంది, చెయ్యిని పని చేయమని మనసు చెప్తేనే చేస్తుంది, లేకపోతే పని చేయకూడదు, గమ్మునుంటుంది. చేతులున్నాయి, కాళ్ళున్నాయి, కాళ్ళు కూడా నడవమంటే మనసు చెప్తేనే నడుస్తాయి. కళ్ళు కూడా చూడమని చెప్తేనే మనసు చెప్తేనే చూస్తాయి. చెవులు కూడా మనసు చెప్తేనే వింటాయి. మనసులో ముక్కు గాలి పీల్చుకొని వాసన చూస్తేనే ముక్కు కూడా వాసన చూస్తుంది. ఎన్నో వాసనలు ఉంటాయి మనం పోయే దారిలో, కానీ అన్ని వాసనలు గుర్తుపట్టము. ఎందువల్ల? మన మనసు గుర్తిస్తేనే మనం గుర్తుపడతాం, లేకపోతే మనం గుర్తుపట్టలేం. ఎన్ని వాసనలు పక్కన పెట్టండి, మన మనసు ఏది గుర్తిస్తుందో, ఇక్కడేదో మాడిపోయిన వాసన వస్తుంది అని ఆ మనసు చెప్తేనే మనం గుర్తించగలుగుతాం, మనం సొంతగా గ్రహించలేము. ముక్కు ఉంటుంది కానీ మనసు చెప్తేనే గ్రహించగలుగుతాం. అలాగే నాలుక ఉంటుంది, నాలుక మీద రుచి చేసుకున్న తర్వాత ఆ మనసు అనుభవించి అది చెప్పాల, ఇది తీయగా ఉంది, ఇది పుల్లగా ఉంది, ఇది కారంగా ఉంది అని మనసు చెప్తేనే చెప్తాం. అది దేని ద్వారా చెప్తావు? వాక్కు ద్వారా చెప్తున్నావు, మాట ద్వారా చెప్తున్నావు కదా. కాబట్టి ఇవన్నీ దేని ద్వారా పనిచేస్తున్నాయి? పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు కానీ దేని ద్వారా పనిచేస్తున్నాయి? మనసు ద్వారా పనిచేస్తున్నాయి. కాబట్టి ఈ ఇంద్రియాల కంటే ఏది గొప్పది? మనసు గొప్పది.
మనసస్తు పరాబుద్ధి. కానీ మనస్సు కంటే ఏది గొప్పది? పరా గొప్పది ఏది? బుద్ధి. బుద్ధి గొప్పది. ఎందుకని? ఇప్పుడు ఈ జ్ఞానేంద్రియాలన్నీ కూడా కళ్ళు చూసినవన్నీ చూడమంటుంది. చూడమనంగానే మనసు దానికి యాడ్ అయిపోతుంది, అది ఆల్రెడీ డిసైడ్ అయిపోతుంది. కానీ మనసు విచక్షణ జ్ఞానాన్ని చూపించదు. ఇది చూడొచ్చు, ఇది చూడకూడదు అనే కామన్ సెన్స్ దానికి ఉండదు. దానికి ఏముంటుంది? చూసిందల్లా చూడాలనిపిస్తుంది, దానికి అట్రాక్ట్ అయినవన్నీ చూడాలనిపిస్తుంది. కళ్ళు అంతే, ముక్కు అంతే, చెవులు అంతే, నాలుక అంతే. తినకూడనివన్నీ తినమంటుంది నాలుక. ఏం పర్వాలేదు తిన, చాలా రుచిగా ఉంటుందని చెప్పేస్తుంది. అలాగే చర్మం, ఇవంతా చెప్పేది మనసే. ఈ మనసు చెప్తూ ఉంటుంది. అప్పుడు ఏమైపోతాం మనం? మనసు చెప్పినట్టు వింటాం. కానీ బుద్ధి ఏం చెప్తుంది? బుద్ధి నువ్వు ఎక్కువసేపు సెల్ ఫోన్ చూస్తే కళ్ళు దెబ్బతింటాయి బుద్ధి చెప్తుంది. వాసన చూడకూడదు చూస్తుంటే చూడకూడదు, చూస్తే నీకు మళ్ళీ అలర్జీలు వస్తాయని చెప్తుంది బుద్ధి చెప్తుంది. మనసు చెప్పదు, బుద్ధి చెప్తుంది. అలా నాలుక, నువ్వు తినేవన్నీ కూడా నీకు తింటే రోగం వస్తుందని బుద్ధి చెప్పేస్తుంది. చెప్పుడు మాటలు వింటుంటే బుద్ధి చెప్తుంది, వెంత వినబాక, వెన్న డస్ట్బిన్లో పడాయి, ఇబ్బంది పడతావు అని చెప్తుంది. అలాగే శరీర స్పర్శ, వ్యభిచారం వాటన్నింటికి కూడా ఈ బుద్ధి మాత్రం వద్దని చెప్తుంది, మనసు మాత్రం పరిగిస్తుంది. కానీ బుద్ధి మనసు కంటే ఎందుకు గొప్పదంటే అది ఇది చెయ్యొచ్చు, ఇది చేయకూడదు అని వివేకాన్ని, విచక్షణ జ్ఞానాన్ని చూపిస్తుంది బుద్ధి. మనసు ఏం చేస్తుంది? సంకల్పం చేస్తుంది, ఇప్పుడు ఈ పని చేద్దాం ఉంటుంది, దాన్ని పరిగెత్తిపోతుంది. కొంతసేపు అయిన తర్వాత ఆ పని నచ్చలేదనుకో, వికల్పం వద్దని వెనక్కి వచ్చేస్తుంది. కానీ బుద్ధి అలా కాదు, అది నిర్ణయించుకుంటే బుద్ధి అది పర్ఫెక్ట్గా చేస్తుంది పని. అందుకనే మనం తప్పు చేస్తే నీకు బుద్ధి లేదా అని తిడతారు, కానీ నీకు మనసు లేదా అని ఎవ్వరు తిట్టారు. ఎందువల్ల? మనసు ఎట్టా అంటూ అందరికీ తెలుసు, మనసు కోతి అని తెలుసు. ఆది శంకరాచార్యుడు శివానందలహరి చెప్పాడు కదా, చంచలమైంది నా మనసు కోతి వంటిది అని చెప్పాడు కదా. అలా కోతి అనమాట అది. అది అందరికీ తెలుసు. అందువల్ల మనసుని ఎవరు అనరు. నువ్వు మన బుద్ధితో తప్పు చేస్తే నువ్వు తప్పు చేస్తున్నావు, బుద్ధి లేదా అని తిడతారు. అది అందువల్ల మనసు కంటే గొప్పది ఏది? బుద్ధి. ఈ బుద్ధి బుద్ధేహి పరతస్తు సహా, బుద్ధి కన్నా గొప్పది ఏంటంటే సహా ఆత్మ గొప్పది. ఈ ఆత్మ ఉంటేనే ఈ శరీరం పనిచేస్తుంది. ఈ శరీరానికంతా వెలుగు అంతా ఇచ్చేసేసి ఆ ఆత్మ గమ్మున కూర్చుంటుంది. ఏ విధంగా అయితే సూర్యుడు మనకు కాంతి ఇచ్చేసి ఆయన గమ్మున కూర్చుంటున్నాడో ఆ విధంగా ఈ శరీరానికి ఉండే ఇంద్రియాలకి, మనసుకు, బుద్ధికి అన్నిటికీ కాంతి ఇచ్చేసేసి ఆ పరమాత్మ గమ్మున కూర్చుంటాడు. అదే శివుడు. ఆ శివుడుగా మనం కూర్చుంటాడు. మనం మరణిస్తే ఆ శివుడు వెళ్ళిపోతాడు బయటికి. శివుడు వెళ్ళిపోగానే ఈ దేహం ఎందుకు పనికిరాదు, శవం అయిపోతుంది.
కాబట్టి ఈ బుద్ధిని కూడా నడిపించేటువంటి గొప్ప శక్తి ఆత్మకున్నది. అంటే ఈ శరీరాన్ని మొత్తం ఎవరు కంట్రోల్ చేస్తున్నారు, ఎవరు నడిపిస్తున్నారు, శక్తి ఎవరు ఇస్తున్నారు? ఆత్మ ఇస్తోంది. అంటే కోరికలు పుట్టేది మనసులో, ఆ పుట్టే వాటిని కంట్రోల్ చేసేది బుద్ధి. ఆ బుద్ధిని కూడా కంట్రోల్ చేసేవాడు పరమాత్మ, ఆత్మస్వరూపంగా కూర్చో ఉన్నాడు. కాబట్టి ఏది గొప్పది? కానీ ఈ సహా అన్నప్పుడు అక్కడ మనం తెలుసుకోవాల్సింది పరమాత్మ ఆత్మ మాత్రం ఎటువంటిదంటే నీ కంటికి కనిపించదు, మనస్సుకి మాటకు బుద్ధికి అందదు. అదే చేయిస్తోంది కానీ అది అందదు. మనం ప్రపంచ విషయాల్లో పడి ఆ ఆత్మను పట్టించుకోకుండా మనసుకు బుద్ధికే పీట వేసి కూర్చో ఉంటాం, మనం అక్కడే ఉంటాం. యోగులైన వాళ్ళు ఏం చేస్తారు? ఆత్మ దగ్గరికి వెళ్ళిపోతారు. వాళ్ళు ఆలోచిస్తారు, ఎవరు మన శరీరం చేతి పనిచేయిస్తున్నారు? ఇప్పుడు మనసు ద్వారా ఇంద్రియాలు పనిచేస్తున్న విషయం అందరూ కనుక్కుంటారు. ఓ, మనసు వల్ల పనిచేస్తున్నాం, కానీ మనసును కూడా నడిపిస్తోంది బుద్ధి, ఆ బుద్ధి గొప్పదని తెలుసుకుంటారు, అది కూడా కనుక్కోగలుగుతాం. కానీ బుద్ధిని కూడా నడిపించేవాడు ఆత్మ అనే విషయం మనం కనుక్కోలేం. యోగులైన వాళ్ళు వాళ్ళు కనుక్కోగలరు, జ్ఞానులైన వాళ్ళు కనుక్కోగలరు. మనం ఎక్కడ ఉంటామో కోరికల దగ్గరే ఉంటాం. వీటన్నింటికి అడ్డం వస్తుంది కోరికలే. ఈ లోపల ఉన్న ఆత్మ గొప్పదనే విషయం తెలియనీయకుండా చేస్తోంది కోరికలు. ఈ కోరికల వల్ల మనం ఏం చేస్తున్నాం? ముందుకు వెళ్ళిపోతున్నాం. అది మనం చేసే పని. ఇలా తిరుగుతున్నాం మనం. ఆ ఇంద్రియాలని కంట్రోల్ చేయకుండా, ఆ మనసును కంట్రోల్ చేయకుండా, ఆ బుద్ధిని కంట్రోల్ చేసేవాడు లోపల ఉన్న విషయం తెలుసుకోకుండానే జీవితం గడిచిపోతుంది మనందరికీ. కానీ యోగులు జ్ఞానులైన వాళ్ళు వాళ్ళు కనుక్కుంటున్నారు, ఎవరు ఇది నడిపిస్తున్నారు, ఎలా జరుగుతోంది ఈ శరీరము. మనసు కూడా రాత్రిపూట పండుకుంటోంది, నిద్రపోతోంది, కానీ ఈ శరీరం పనిచేస్తోంది, లోపల గుండె కొట్టుకుంటున్నది, అన్ని ఆర్గాన్స్ పనిచేస్తున్నాయి. ఎలా పనిచేస్తున్నాయి అని వాడు ఆలోచిస్తాడు, జ్ఞాని ఆలోచిస్తాడు. ఎవరో లోపల నడిపేవాడు ఉన్నాడు, వాడి వల్ల నడుస్తుంది. నువ్వు పుట్టినప్పటి నుంచి స్టార్ట్ అయిన గుండె కొట్టుకోవడం చనిపోయేదాకా గుండె కొట్టుకుంటున్నాడు. దీన్ని ఎవరు కొట్టిస్తున్నారు? మనసు నిద్రపోయింది కదా, బుద్ధి పడుకుంది కదా, మరి ఆ పడుకున్న సమయంలో ఎవరు పనిచేస్తున్నారు అని వాడు నిద్రలేచి వాడు చూస్తాడు. తురీ అవస్థ అంటారు దాన్ని. మనం నిద్రపోయేటప్పుడు వాడు మేలుకొని చూస్తాడు. ఇదే మనకు రెండో అధ్యాయంలో చెప్పేశారు. మొత్తం రెండో అధ్యాయంలో చెప్పిన దాంట్లోనే ఇది కొనసాగింపు. ఇది ఇంత అక్కడ కూడా చెప్పాడు కదా, ఇంద్రియాలంతా కూడా ఎలా ఉండాలని చెప్పాడు ఆయన. ఒక కూర్మం, ఒక తాబేలు ఏ విధంగా ముడుచుకుంటుందో, ఇంద్రియాలను లాక్కొని ముడుచుకుంటుందో ఆపద సమయంలో, ఆ విధంగా కోరికలు వచ్చినప్పుడు నువ్వు ఆ విధంగా కంట్రోల్ చేసుకోవాలనే విషయం రెండో అధ్యాయంలో చెప్పేశారు.
చెప్పిన దాన్ని కొనసాగింపుగా ఈ విషయాన్ని చెప్పుకుంటూ వస్తున్నారు. అక్కడ చెప్పిన వాటిని ఎలాబరేట్ చేసి చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఇంద్రియాలు గొప్పవయ్యా దేహం కంటే, కానీ ఇంద్రియాల కంటే గొప్పది మనసయ్యా, ఆ మనసు కంటే గొప్పది బుద్ధి అయ్యా, ఆ బుద్ధి కంటే మనసు ఏందయ్యా అంటే మనసు బుద్ధి కంటే గొప్పది ఏంటంటే ఆత్మ. ఈ ఆత్మ ద్వారానే నీకు జరుగుతోంది. కానీ ఆత్మను నువ్వు మనసుతో బుద్ధితో దేంతో తెలుసుకోలేవు, కానీ ప్రయత్నం చేస్తే తెలుసుకోగలవు. ఆ ప్రయత్నానికి అడ్డు వచ్చేదే కోరికలు. ఆ కోరికలు తగ్గించుకుంటే నీకు ఆటోమేటిక్గా ఈ విషయం తెలిసిపోతుంది అనే సందేశాన్ని ఇక్కడ ఇస్తున్నారు ఈ శ్లోకంలో.
40.
43 శ్లోకం. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా
బుద్ధి పరం బుద్ధ్వా.
ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్థాభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. ఏవం ఈ విధంగా, ఇప్పుడు నేను చెప్పానే నీకు, దేహం కంటే ఇంద్రియాలు గొప్పవి, ఇంద్రియాల కంటే మనసు గొప్పది, మనసు కంటే బుద్ధి గొప్పది, బుద్ధి కన్నా ఆత్మ గొప్పది అనే విషయం చెప్పా కదా. బుద్ధేహే నీ బుద్ధిలో పరం బుద్ధ్వా ఆ శ్రేష్టమైన ఆత్మ గురించి బుద్ధ్వా తెలుసుకో. ఆ ఆత్మ గురించి తెలుసుకుంటే నీకు మోక్షం వస్తుంది. సంస్థాభ్యాత్ ఆత్మనామాత్మన, ఇక్కడ రెండు ఆత్మన ఆత్మన అనే పదాలు రెండు పెట్టాడు. సంస్థభ్య అంటే నిగ్రహించుకొని, నువ్వు నిగ్రహించుకోవాలి. ఏం నిగ్రహించుకోవాలి? మొదటి ఆత్మ అనే దానికి బుద్ధి అని రాసుకోండి, రెండో ఆత్మ అనే దానికి మనస్సు అని రాసుకోండి, పక్కనే రాసేసుకోండి. మొదటి ఆత్మ అనే దానికి బుద్ధి, రెండో ఆత్మ అనే దానికి మనస్సు. నువ్వు ఎలా తెలుసుకోవాలి? ఎలా తెలుసుకోవాలంటే అభ్యాసం చెప్తున్నాడు. ఎలా చేస్తే నీలో ఉన్న ఆత్మను చూస్తావు అనే విషయం చెప్తున్నాడు. సంస్థభ్యాం అంటే సంస్థాభ్యాత్మ, సంస్థాభ్య అంటే నిగ్రహించుకొని, అదుపు చేసుకొని, కంట్రోల్ చేసుకొని. ఏవి కంట్రోల్ చేసుకోవాలి? బుద్ధి ఆత్మన, మనసును కంట్రోల్, బుద్ధితో మనసును కంట్రోల్ చేసుకోవాలి. ఆత్మన ఆత్మన అంటే మనసును బుద్ధితో కంట్రోల్ చేసుకోవాలి.
చేసుకుంటే జహి శత్రుం ఆ చేసి, జహి అంటే విడిచేసి, దేన్ని? శత్రుం. నీ శత్రువు ఎవరు? కామరూపం. ఏ శత్రువు అది? కామరూపంలో, కోరికల రూపంలో ఉండే ఆ శత్రువుని విడిచిపెట్టేసి. కానీ దురాసదం, వదిలిపెట్టాలంటే చాలా కష్టం. కష్టమైనా సులభమే, ప్రయత్నం చేస్తే సులభం, కానీ మొదట కష్టం, తర్వాత నువ్వు సాధించవచ్చు. ఎలా సాధించవచ్చు? బుద్ధితో మనసును కంట్రోల్ చేస్తే ఆటోమేటిక్గా నీ యొక్క శత్రువును నువ్వు జయించవచ్చు. నువ్వు జయిస్తే, కష్టసాధ్యమైన విషయాన్ని నువ్వు సాధిస్తే, నువ్వు అప్పుడు నీలో ఉన్న ఆత్మతత్వాన్ని కనుక్కోవచ్చు. అది తెలుసుకున్నంత మాత్రాన్ని నీకు జన్మలు లేకుండా పోతాయి, నీకు జన్మే ఉండదు. కాబట్టి ఇక్కడ మహాబాహో, అర్జునుడు ఏమని పిలుస్తున్నాడు? మహాబాహో. పిలవడంలోనే అంత అర్థం ఉంటుంది. అంటే నీలో ఉన్న ఆత్మబలం పెంచుకోవాలి. ఆత్మబలం, ఆత్మ నిగ్రహం అంటారు దాన్ని. ఎప్పుడైతే నీ బుద్ధితో నీ మనసును కంట్రోల్ చేస్తావో ఆటోమేటిక్గా ఇంద్రియాలు కంట్రోల్ అవుతాయి. ఇంద్రియాలు కంట్రోల్ అయిందంటే దేహం కంట్రోల్లోకి వస్తుంది. అన్నీ కంట్రోల్ అయితే ఆత్మ కనిపిస్తుంది. కానీ దానికి మూలమైంది కోరిక. ఆ కోరికను తీసేయాలి. జహి అంటే విడిచిపెట్టేయాలి, కోరికలు విడిచిపెట్టేయాలి. విడిచిపెట్టినప్పుడే ఇది సాధ్యం అనే విషయాన్ని చెప్తున్నారు. ఉపనిషత్తుల్లో ఏం చెప్పారంటే, రథం, ఒక రథం ఉంది. ఆ రథానికి గుర్రాలు ఉన్నాయి. ఆ గుర్రాలకు ఒక సారథి ఉన్నాడు. ఆ రథంలో ప్రయాణం చేసే రథికుడు ఉన్నాడు. మన ఈ శ్లోకాంతా కలిపి దానికి మార్చారు. రథం ఏంటంటే శరీరం. శరీరం తనంతట తాను కదలలేదు, రథం కదలలేదుగా, నిలబడుతుంది అంతే. శరీరం మన శరీరంలాగానే కదలదు. దానికి గుర్రాలు కట్టారు. అప్పుడు ఆ గుర్రాలు ఏం చేస్తాయి? ఆ గుర్రాన్ని దాని ఇష్ట ప్రకారం లాక్కుపోతాయి ఆ గుర్రాలు. కానీ దానికి నోటికి పగ్గం వేసి పట్టామనుకోండి, పగ్గం మనసు, పగ్గం అనే మనసు వేసి కళ్ళెం వేసి లాగామనుకోండి, అప్పుడు ఆ గుర్రాలు కంట్రోల్లోకి వచ్చేస్తాయి. ఆ వచ్చిన దాన్ని బుద్ధి అనే ఒక సారథి కూర్చొని ఆ పగ్గాలు పట్టుకున్నాడు అనుకో సారథి, ఆ బుద్ధి అనే సారథి మనసు అనే కళ్ళాలు పట్టుకున్నాడు అనుకోండి, అప్పుడేమైపోతుంది? అవి సక్రమంగా పోతాయి. కానీ వీటన్నింటికి వెనక్కి కూర్చున్న రథికుడు ఏం చేస్తాడు? ఆ సారథి మీద కూడా ఇటుపో అటుపో అని చెప్పేవాడు వెనక్కి కూర్చున్న సారథి. ఆయన చెప్తేనే ఈ రథం కదిలేది. ఈ రథానికి ఉండే ఇంద్రియాలు కదిలేది, ఇంద్రియాలకు ఉండే మనసు కదిలేది, మనసు కదిలే బుద్ధి కదిలేది. సారథి కదలాలన్నా వెనక్కి కూర్చున్నవాడు, ఇప్పుడు కృష్ణ పరమాత్మ సారథిగా కూర్చున్నాడు, వెనక ఉన్న అర్జునుడు ఏం చేస్తాడు? ఎడం పక్క పోవాలంటే ఎడం భుజం మీద కాలేసి తొక్కుతాడు, కుడి తట్టు పోవాలంటే కుడి భుజం మీద కాలేసి తొక్కుతాడు, కుడి తట్టు పోమని. నేరుగా పోవాలంటే వీపు మీద కొడతాడు. ఇంకా అంతకుమించి ఏం చేయలేరు వాళ్ళు, మాట్లాడడానికి టైం ఉండదు, కాలుతో కొడుతుంటారు.
అది వాళ్ళు చేసేది. మనం కూడా ఇప్పుడు కార్ని ఏం చేస్తున్నాం, కాలుతో తొక్కుతున్నాం కదా. స్పీడ్ బ్రేకర్స్ వేయాలి, బ్రేక్ వేయాలంటే ఏం చేస్తున్నాం మనం కూడా? అదే కారు అయినా ఏదైనా కూడా నువ్వు బ్రేక్తో కొడుతున్నావు కదా, కాలుతోనే కొట్టాలి, వాళ్ళైనా కాలుతోనే కొట్టాలి. మరి కృష్ణ పరమాత్మ అంత పని చేశారు. అర్జున్ చేత కొట్టించుకుంటూ కాలుతో నొక్కించుకుంటూ పని చేశాడు ఆయన. అది గొప్పతనం, అంత గొప్ప పరమాత్మ అయింది. కాబట్టి ఈ శ్లోకం ద్వారా మనకేం చెప్పారు? నీవు ఖచ్చితంగా నీ బుద్ధితో మనసుని కంట్రోల్ చేయాలి. ఇది సాధ్యమా? సాధ్యమా అంటే ప్రయత్నం చేస్తే సాధ్యం. ఇప్పుడు ఒక సిగరెట్ తాగాలనుకున్నాడు, మొట్టమొదటి తాగేవాడు. వాడు మొట్టమొదటి ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేస్తారు, సిగరెట్ తాగు సిగరెట్ తాగని. వాడు కొంచెం తెలివైన వాడైతే కూర్చొని మెరిట్స్ ఏంది డిమెరిట్స్ ఏంది అని లెక్క వేస్తాడు. ఏం వేస్తాడు? ఈ సిగరెట్ తాగితే నాకేం వస్తుంది అని ముందు నాకు వచ్చే లాభం ఏంది అని చూస్తాడు. చూసినప్పుడు ఏమొస్తుంది? వెంటనే వచ్చే ఆన్సర్ బుద్ధి ఏం చెప్తుంది? దాంట్లో ఉండే నష్టం చెప్తుంది ఫస్ట్. అది ఇది తాగితే నీకు డబ్బు నష్టం, తర్వాత ఆరోగ్యం నష్టం, నీ కాలం నష్టం అని బుద్ధి చెప్తుంది. మనసు ఏం చెప్తుంది? ఎంజాయ్ చేయబ్బా, ఇది చెప్తుంటుంది ఈ బుద్ధికి ఏం పనిలే, నువ్వు ఎంజాయ్ చెయ్యి అని చెప్తుంది. అప్పుడేమైపోయింది? ఎంజాయ్ చేయమని చెప్పంగానే మనసు చెప్పినట్టుగా ఇంద్రియాలు పరిగిస్తాయి. వెంటనే చెయ్యి వెళ్ళిపోతుంది, నోరు రెడీ అయిపోతుంది, నాలుక రెడీ అయిపోతుంది, తాగేస్తుంది. కానీ బుద్ధి సక్రమం, అందుకనే మనసుని తీసుకెళ్ళి బుద్ధితో కంట్రోల్ చేయమని చెప్తున్నాడు. అప్పుడు ఆ బుద్ధి చెప్పినట్టు వాడు విన్నాడు అనుకో, మనసు చెప్పేదాన్ని నువ్వు పక్కనుండు, బుద్ధి కరెక్ట్గా చెప్తోంది, ఇన్ని లోపాలు ఉన్నాయి దీంట్లో, ఇన్ని లోపాలు నా జీవితానికి అవసరమా? ఉండే కొద్ది జీవితం ఆనందంగా గడపడం కోసం నేను భూమి మీదకి వచ్చింది, నాకెందుకు ఈ దుఃఖం అని పక్క తీసేస్తాడు. తీసేసి వాడు హాయిగా ఆనందంగా గడిపేస్తాడు. ఆనందమే ఆత్మ అంటే, ఆనంద స్వరూపమే చిదానందాకారం, ఆ ఆనంద స్వరూపమే ఆత్మ. కాబట్టి వాడు ఆనంద స్థితికి వెళ్ళిపోతాడు. ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది జయించాడు కాబట్టి. అలాగే అన్ని కోరికలు కూడా, నేను కోరికలు ఏ వచ్చినా కూడా వెంటనే మనం లిస్టు వేసుకోవాలి, ఇది మంచిదా చెడ్డదా అని బుద్ధి కదా విచక్షణ జ్ఞానంతో చెప్తుంది. అది చెప్తుంది ఇది చేయొచ్చా ఇది చేయకూడదా అనే విషయాన్ని అది చెప్తుంది. చెప్పినప్పుడు ఏమైపోతుంది? అప్పుడు చేయాల్సిన పనులు మాత్రమే చేస్తాం, స్వధర్మం మాత్రమే చేసుకుంటూ పోతాం, సకామ కర్మలే చేసుకుంటూ పోతాం, నిష్కామంగా చేసుకుంటూ పోతాం, ఫలం ఆశించకుండా చేసుకుంటూ పోతాం, ఈశ్వరార్పణ బుద్ధితో చేసుకుంటూ పోతాం, సంగం లేకుండా చేసుకుంటూ పోతాం. అప్పుడేమైపోద్ది? బుద్ధి అక్కడ బాగా పనిచేసింది కాబట్టి ఇవన్నీ చేయడం వల్ల ఆత్మని ఆత్మస్వరూపాన్ని నువ్వు దర్శించేస్తావు. తర్వాత తద్వారా మోక్షం, అదే జన్మలు లేకుండా పోవడం, ఇది జరుగుతుంది. కానీ ఇది దురాసదం, కష్టసాధ్యమయ్యా ఇది చేయడం మాత్రం. అందుకే ఏం చెప్తున్నాడు, మహాబాహో నువ్వేం చేయాలి, నీ బుద్ధితో ఈ మనసుని కంట్రోల్ చేసావంటే మనసు కంట్రోల్లోకి వస్తే ఇంద్రియాలు కంట్రోల్లోకి వస్తాయి. ఇప్పుడు కళ్ళు సెల్ ఫోన్ చూడమని చెప్తాయి, సెల్ ఫోన్ ప్లస్ కళ్ళు ప్లస్ మనసు చూడమని చెప్తుంది. బుద్ధి ఏం చెప్తుంది, కళ్ళు దెబ్బతింటాయి ఆపు అని బుద్ధి చెప్తుంది. బాగుందబ్బా, చాలా ఇంట్రెస్ట్గా ఉంది, చాలా ఎంజాయ్ చేస్తున్నాను, నేను చూస్తాను అని మనసు ఉరకలేస్తుంది. దానికి సహకరిస్తుంది కళ్ళు. ఇంద్రియం కూడా సహకరిస్తుంది. ఇంద్రియాలు ఫస్ట్ చూస్తాయి, అవి వెంటనే మనసు పోయి చెప్తాయి ఇక్కడ భలే ఉందబ్బా చూడు అని. మనసు ఏం చేస్తుంది, పోదాం పోదాం అని వెళ్ళిపోతుంది. కానీ బుద్ధి వచ్చేసి వద్దు నువ్వు దెబ్బతింటావు అని చెప్తుంది. చెప్పినప్పుడు ఎప్పుడూ ఉండే పనులేబ్బా, కనీసం ఒక 10 నిమిషాలు చూస్తా అని కూర్చుంటుంది. గంట అయిపోయి ఉంటుంది, గంట టైం వేస్ట్ అయిపోయి ఉంటుంది. పోనీ దానివల్ల నువ్వైనా జ్ఞానం సంపాదించావంటే ఉండదు. చెడ్డవి చూసేటప్పుడు జ్ఞానం ఏమొస్తుంది, మంచివి చూసే పడితే జ్ఞానం వస్తుంది, చెడ్డవి చూసేటప్పుడు జ్ఞానం రాదు. దానివల్ల నష్టపోయేది ఎవరు? మన శరీరంతో పాటు మన ఆత్మ బలాన్ని పోగొట్టుకుంటాం. అది చెప్తున్నాడు మహాబాహు అంటే నీ శరీరంలో అంటే బాహువులతో నువ్వు బయట జయించవచ్చు, కానీ ఇప్పుడు నీకు ఆత్మబలం కావాలి. ఇప్పుడు మన వాళ్ళంతా చూడండి, గొప్ప గొప్ప వాళ్ళంతా ఆత్మబలం కలవాళ్ళు, ఆత్మశక్తి ఎక్కువ కలవాళ్ళు. ఋషులు జ్ఞానులైన వాళ్ళందరికీ కూడా వాళ్ళకేం శారీరక శక్తి ఎక్కువ ఉండదు, కానీ ఆత్మబలం ఎక్కువగా ఉంటుంది. అంటే తమ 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 నిగ్రహించుకున్నారు, తమ తమ కోరికలను ఆపు చేసుకున్నారు, కాబట్టి వాళ్ళు గొప్పవాళ్ళు అయిపోయారు, ఎంతో గొప్ప స్థితికి వెళ్ళిపోయారు వాళ్ళు. మనం ఎందుకు పోవడం లేదంటే మనకు అది ఆ కోరికలను కంట్రోల్ చేయకపోవడం వల్ల. ఆ కోరికలు కంట్రోల్ చేయాలంటే బుద్ధి చెప్పిన మాట వినాలి. అందుకని మనసును తీసుకెళ్ళి బుద్ధిలో పెట్టమంటున్నాడు. బుద్ధితో మనసుని కంట్రోల్ చేయని చెప్తున్నాడు. సంస్థాప్య అంటే నిగ్రహించు, కంట్రోల్ చేయి, అదుపులో తెచ్చుకో. మనసును కంట్రోల్ తెచ్చుకున్నావు అంటే ఆటోమేటిక్గా నీకు ప్రపంచాన్ని వదిలి పరమాత్మ వైపుకు బుద్ధి తీసుకెళ్తుంది. అప్పుడు ఆత్మస్వరూపాన్ని దర్శిస్తావు. కానీ దానికి అన్నిటికన్నా ముఖ్యం దురాసదం కామరూపం. నీ శత్రువు అది. నీ శత్రువుని జయించాలంటే నీ మనసును కంట్రోల్ చేయాలి. అది బుద్ధితో చేయగా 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 ఏమైపోతుంది, ఎప్పుడైతే కోరికలు తగ్గుతాయో ఆటోమేటిక్గా నీ మనసు భక్తి వైపు మళ్లుతుంది. భక్తి వైపు ఎప్పుడైతే మళ్లుతుందో నీలో ఉన్న ఆత్మస్వరూపాన్ని దర్శించే అవకాశం నీకు ఏర్పడుతుంది. అందుకనే మనకి ఈ శ్లోకం ద్వారా భగవంతుడు ఈ విధంగా చెప్తున్నారు. రామకృష్ణ పరమహంస నుంచి చూసి ఒక అతను, ఒక శిష్యుడు అతను చూస్తాడు, అబ్బాయి ఈయన ఎంత ఎప్పుడు ఆనందంగా ఉంటున్నాడు, నేను కూడా ఉండాలని చెప్పేసి ఆయన ఎక్కడైతే కూర్చొని ధ్యానం చేసాడో ఆ ప్లేస్లో పోయి కూర్చుంటాడు. కూర్చోగానే ఆయనకు ఒళ్ళంతా మంటలు వచ్చేస్తాయి.
ఆయన కేకలు పెట్టేస్తాడు, నాకు మండి అక్కడి నుంచి లేయలేకపోతాడు. ముందు మంటలు వస్తున్నాయి, లేయలేడు. ఆయన కేకలు పెడతాడు. రామకృష్ణ పరమహంస తెలిసిపోతుంది, ఆయనకన్నీ తెలుస్తాయి కదా. ఆయన వెంటనే వచ్చేస్తాడు. ఏమైంది అంటాడు. నువ్వెందుకు ఇక్కడ కూర్చున్నావు అంటాడు. మీరు కూర్చున్న ప్లేస్లో చేస్తే నాకు కూడా అమ్మవారు కనిపిస్తుంది కూర్చున్నాను అంటాడు. నిజమేనయ్యా, నీకు నేనంటే కోరికలు జయించాను, నువ్వు కోరికలు జయించకుండా వచ్చి కూర్చుంటే మంటలు కాకేమవుతుంది? అందుకని నీవు నా ముందు నీ మనసు బుద్ధి కంట్రోల్లో రావాలి, శరీరం దానికి అర్హత సంపాదించుకోవాలి కదా అని చెప్పి ఆయన వచ్చి అట్లా గుండెల మీద చేయి పెట్టంగానే అతడు మామూలుగా అయిపోతాడు. అమ్మవారికి చెప్తాడు, వీడికి జడత్వం ఇచ్చేసేయమ్మా అని చెప్పంగానే వెంటనే అతను మారిపోతాడు, మామూలు మనిషి అయిపోతాడు. వచ్చి కాళ్ళు పట్టుకుంటాడు, నేను ఇంకెప్పుడు ఈ తప్పు చేయనంటే ముందు కోరికలు జయించు, నిన్ను జయించు, తర్వాతే అవన్నీ సాధించవచ్చు. నువ్వు నేను జయించకుండా నువ్వు వచ్చి మా స్థాయికి ఆ జ్ఞాన స్థితికి వెళ్ళిపోతే అది ప్రమాదం. అల్పజ్ఞానంతో వచ్చి కూర్చోకూడదు అని సందేశం ఇస్తాడు అతనికి. చాలా బాగా చెప్తాడు అక్కడంతా. కాబట్టి ఈ విధంగా మనసును కంట్రోల్ తెచ్చుకోవడం అనేది చాలా కష్టం. కానీ కోరికలు తగ్గించుకుంటే, బుద్ధి చెప్పినట్టు వింటే ఆటోమేటిక్గా మనం ఉన్నత స్థితికి ఎదిగిపోవచ్చు. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ ఒక సిగరెట్ చెప్పాను. అలాగే చెడ్డ పనులన్నీ కూడా ఏ చెడ్డ కోరికలన్నీ ఉంటాయో వాటన్నింటికి ఇప్పుడు ఏదో చెడ్డ మాటలు మాట్లాడాలనుకుంటారు, వెంటనే ఆ మాటలకు కూడా ఈ మాట్లాడితే నాకు వచ్చే లాభమే ఉంది అని బుద్ధిని అడిగితే బుద్ధి స్పష్టంగా చెప్తుంది, ఇవి మాట్లాడే ప్రయోజనం లేదని చెప్పేసి. మనం మాట్లాడడం ఆపేస్తాం, అవసరం లేదు, నీ ఆత్మబలం పెంచుకోవాలంటే ఇవన్నీ అవసరం లేదని చెప్తుంది, అప్పుడు మనం ఆపేస్తాం. అది అసలు విషయం. కాబట్టి ఆత్మబలం పెంచుకోవాలి. ఆత్మబలం రావాలంటే ఆత్మబలం పెంచుకొనే మహాబాహు అనే పదాన్ని ఉపయోగిస్తున్నాడు. గొప్ప గొప్ప వాళ్ళు ఇప్పుడు వివేకానందుడు వాళ్ళందరికీ ఆత్మబలం చేస్తారు. లేకపోతే ఆయన అక్కడ విదేశాలకు పోయినప్పుడు ఒంటరిగా ఒక్కడే ఎన్నాళ్ళు కూర్చున్నాడు ఆహారం లేకుండా. కానీ ఆత్మశక్తి ఎక్కువగా ఉంది, కోరికలు లేవు, అవి తినాలా ఇవి తినాలా పరిగెత్తాలా అవంతా లేవు. అందులో ఆత్మబలంతో అన్ని రోజులు పస్తున్నాడు. ఎవరో ఒక ఆమె ఎదురుగా ఉండి ఆమె చూసి ఆమె పిలిచి ఏందో దివ్య తేజస్సు కనిపిస్తుందని చెప్పి ఆహారం పెడుతుంది. అంత గొప్పగా ఉన్నాడు ఆయన. ఆత్మబలంతో ఉండగలిగాడు. అంటే కోరికలు లేవు ఆయనకి. కోరికలు లేవు కాబట్టి హాయిగా కూర్చున్నాడు. లేకపోతే మనలాంటి వాళ్ళు అయితే అల్లాడిపోతాం, ఒక పూట తిండి లేకపోతే అల్లాడిపోతాం. అటువంటిది అన్ని రోజులు తిండి లేకుండా పరాయి దేశంలో పరాయి భాషగా తన వాళ్ళంటూ లేని ప్రదేశంలో కూర్చో ఉన్నాడు. కూర్చొని వాళ్ళందరినీ ఆ విదేశస్తుల మనసుల్లో కూడా స్థానాన్ని సంపాదించేశాడు. అది ఆత్మబలం యొక్క గొప్పతనం. ఈ విషయాన్ని మనకి ఈ శ్లోకంలో భగవంతుడు చెప్తున్నారు. ఈ రోజుతో మనకి ఈ యొక్క భగవద్గీతలో కర్మయోగం ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయః. ఈ మూడో అధ్యాయాన్ని ఈరోజు మనం పూర్తి చేసుకున్నాం. భగవద్గీతలో మూడో అధ్యాయమైన కర్మయోగాన్ని ఈరోజు మనం పూర్తి చేసుకున్నాం. ఇందులో మనం 42, 43 శ్లోకాలు ఇవాళ చెప్పుకున్నాం.